అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. BRS MLC Kalvakuntla Kavitha సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్లో ఉన్న కోవట్లే తనకు ఓడించారని చెప్పుకొచ్చారు. కేసీఆర్ ఇంటి ఆడబిడ్డ పైనే ఫేక్ వార్తలు రాయిస్తున్నారని, లేఖ ఎవరు బయటపెట్టారో చెప్పమంటే నాపై దాడి చేస్తున్నారని ఆరోపించారు. ఈ క్రమంలో కేటీఆర్ను టార్గెట్ చేసి లీక్ వీరులకు బయట పెట్టండి అంటే గ్రీక్ వీరులు నాపైన తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ వ్యాఖ్యలు చేశారు. పార్టీని నడిపించే సత్తా మీకు లేదు, మీరు నాకు నీతులు చెప్తున్నారా? బీఆర్ఎస్లో నాకు ఒకడే నాయకుడు కేసీఆర్, నాకు ఇంకెవరూ నాయకులు లేరు. పార్టీలో ఇంకెవరి నాయకత్వాన్ని నేను అంగీకరించను. వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయాల్సిన పనులు చేయాలి. నువ్వు లేఖ ఎందుకు రాశావని అంటున్నారని, గతంలో 100 లేఖలు రాశానని, వాటిని కేసీఆర్ చదివాక ప్రతిసారి చించేసేవారని, ఈసారి తన లేఖ ఎందుకు బయటకు వచ్చిందో చెప్పాలని డిమాండ్ చేశారు. నేను కడుపులో బిడ్డను పెట్టుకొని తెలంగాణ కోసం పోరాటం చేశాను, నేను మంచిదాన్ని కాదు, నాతో పెట్టుకోవద్దు అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చారు.